ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 19వ తారీఖు 2024 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము శక్తివంతమైన విశ్వాసము. శక్తివంతమైన విశ్వాసం. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త 14వ అధ్యాయం 28వ వచనం. పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయన తనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని బిడ్డలమైనటువంటి మనము, క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన మనము శక్తివంతమైన విశ్వాసం, బలమైన విశ్వాసము, అచంచలమైన విశ్వాసం కలిగి ఉండాలని ప్రియ ప్రభు వారు కోరుకుంటున్నారు. మనం దేవుని యొక్క ఆత్మీయంగాను శరీర ప్రకారంగా ఆశీర్వాదాలు పొందుటకు అర్హమైన అమూల్య విశ్వాసం సంపాదించుటకు ఆసక్తి కలిగి ఉండాలి. నేను చదివినటువంటి వాక్య ప్రకారంగా పేతురు భక్తుడు ప్రభుతో ఇలా అన్నాడు, ప్రభువా, నీవే అయితే నేను కూడా నీటిపైన నడుచుటకు సెలవేమన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన ఉన్నతమైన విశ్వాసం శక్తితో సముద్రం మీద అనగా నీటి మీద నడిచినప్పుడు పేతురు కూడా నడుచుటకు సెలవేమని అడిగాడు. ఆ పేతురు ఆ విధంగా అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వద్దని చెప్పలే. ఎందుకంటే ప్రభు తన బిడ్డల వలె, తన బిడ్డలు తన వలె విశ్వాసములు శక్తివంతులుగా ఉండుటకు కోరుచున్నాడు. ఈ పేతురు భక్తుని వలె ఈ పేతురు నా వలె సముద్రం మీద నడుస్తాడా, నడవకూడదని పేతురుని ప్రియ ప్రభు నివారించలేదు. ఆహా, ఎంతటి మరి ప్రభు యొక్క ప్రేమ, ఆయన పక్షపాతి లేనటువంటి దేవుడు అండి. అందువల్ల ప్రభులో మానవులకు ఉన్నట్లుగా అసూయ స్వభావం లేవండి. యేసు ప్రభు వారు మన అంతరంగమందు విశ్వాసపు శక్తి కలిగి తనవలే ఉండాలని కోరుకొంచున్నాడు. యేసు క్రీస్తు ప్రభు వారు సముద్ర పైన ఏ విధంగా నడిచాడో మనం కూడా ఈ పాప లోకమైన సముద్రం మీద జయకరమైన విశ్వాసంతో, బలమైన విశ్వాసంతో, అచంచలమైన విశ్వాసంతో నడవాలని కోరుతున్నాడు. పేతురు సముద్రపై నడుచుటకు కోరినప్పుడు ప్రభు సంతోషించాను. మన జీవితంలో కూడా యేసు క్రీస్తు ప్రభు వలె జీవించడానికి కోరుకుంటే ప్రభు వారు ఎంతగానో సంతోషిస్తాడు. అపోస్తలుడైన పేతురు గారు సముద్రం మీద నడిచి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలని దృఢ విశ్వాసంతో దోణి దిగి సముద్రపై నడుచుట ప్రారంభించాడు. పేతురు గారు సముద్రం మీద నడుచుటకు ప్రారంభించినది తన విశ్వాసములోనే, తన విశ్వాసంతోనే యేసు ప్రభును ముఖం చూస్తూ ఆనందంతో పేతురు నడిచి వెడుచుండగా హఠాత్తుగా గొప్ప శబ్దంతో గాలి వీచాను. అప్పుడు వెంటనే పేతురు గాలిని చూచి భయపడి మునిపాగసాగాను. దేవుని బిడ్డ, ఇందువల్ల మనం గ్రహించేది ఏంటంటే, మన సొంత విశ్వాసంతో మన ప్రభు ముఖం చూచి కొన్ని కార్యములు చేయుటకు విశ్వాసంతో బయలుదేరుతాం. నీ విశ్వాసంతో బయలుదేరట చూచి ప్రభు కూడా సంతోషించును.
కానీ పేతురు వలె గాలిని చూచి భయపడినట్లుగా నీవు భయపడి మునిగిపోకున్నట్లుగా జాగ్రత్త పడాలి. విశ్వాసంతో బయలుదేరినప్పుడు భయము కలవరములు గల పరిస్థితులు వచ్చినప్పుడు అటు సమయంలో నీవు ప్రభు ముఖం చూస్తూ దృఢ విశ్వాసంతో కలిగి ఏకాగ్రత కలిగి నడవకపోతే పేతురు భక్తుని వలె నీ జీవితంలో మునిగిపోతావు. యేసు ప్రభు పేతురు భయముతో మునిగిపోతున్నట్లుగా మనం కూడా భయములు కలవరములతో మునిగిపోకూడదని ప్రభువారు కోరుచున్నాడు. కొన్ని పరిస్థితులు పేతురు గారు విశ్వాసంతో భయము కలవరము అనే లోపంలో ఉన్నట్లుగా మన విశ్వాసంలో కూడా లోపములు ఉండవచ్చును. అయితే నీ లోపంలో అంతే ఉంచుకుంటే నీవు పాతాళ అగాధమును వెళ్ళిపోతావు. పేతురు గారు అలా చేర్చుండగా ప్రభువా నన్ను రక్షించమని మునిగిపో సమయంలో కేకలు వేశాడు. మన జీవితంలో కూడా ఒకవేళ భయములు కలవరం వచ్చినట్లయితే పేతురు భక్తుల వలె కేక వేసినట్టుగా ప్రభువా నన్ను నిలువబెట్టు, నన్ను రక్షించని ప్రార్థన కేకలు వేయాలి. పేతురు మునిగిపోయినప్పుడు అలా కేకలు వేసినందున ప్రభు వెంటనే చేయి చాపి పేతురును పట్టుకొని మరలా నిలబెట్టాడు. అప్పుడు పేతురు గారు యేసు ప్రభు యొక్క విశ్వాస శక్తి వలన నిలబడి ఉన్నాడు. దేవుని స్తోత్రం. పేతురు అలా సముద్రం మీద నిలబడినప్పటికీ పేతురులో ఇంకనూ భయం కలవం పోలేదు. అయినను పేతురు భక్తుడు మరలా మునిగిపోలేదు. అందుకు కారణం ప్రభు యొక్క విశ్వాస బలమే. కనుక దేవుని బిడ్డ, మనల్ని కొన్ని సమయంలో ప్రభు తన యొక్క విశ్వాసములతో మనల్ని కాపాడి నడిపిస్తుంటాడు. మన జీవితంలో కొన్ని గొప్ప ఆశ్చర్యకార్యాలు జరిగించి ఉండవచ్చును. కానీ అలా జరుగుటకు గల కారణం మనలో ఉన్న విశ్వాసం పరిశుద్ధతను తలంచుకుని రాదు. అది ప్రభు యొక్క విశ్వాస శక్తి వల్లనే అద్భుత కార్యములు జరిగాను. అయితే ప్రభు మనం భయము కలవరం లేని నిజవిశ్వాసం సంపాదించుకునే వరకు అలాగే కాపాడుతాడు. నీ జీవితకాలం అంతా స్థిరమైన విశ్వాసం లేకుండా భయాలు కలవరాలతోనే నీ జీవితం ఉంటే ప్రభు నిన్ను ఏదో ఒక సమయంలో విడిచిపెట్టును. ఎల్లవేళలా తన విశ్వాసంలోనే నిన్ను కాపాడును. నీ విశ్వాసమందు శక్తిమంతునిగా ఉండి నీవు ఈ లోకంలో సాతాను శక్తులతో యుద్ధం చేయుచు జయోత్సాహంతో నడవాలని ప్రభువారు కోరుతున్నాడు. మనం స్థిరమైనటి దృఢమైనటి విశ్వాసం కలిగి ఉండాలని ప్రియ ప్రభువారు కోరుతున్నాడు. గనుక దేవుని బిడ్డ, నేడే నువ్వు ప్రభు యొక్క విశ్వాస శక్తి యొక్క కాపుదలలోనికి రమ్ము. ప్రభు నీకు విశ్వాసం నేర్పిస్తాడు. ప్రభు నీకు విశ్వాసం నేర్పించినప్పుడు నీవు ఈ లోకంలో పలు విధ సాతాను పోరాటాలని జయిస్తావు. ఆ చివరగా విజయోత్సాహంతో ప్రభు రాకుండా ఆయన ఎదుర్కోగలవు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం. ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ పరిచయంలో పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఆయన రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఈ దినాలు దగ్గులతో, రంపలతో, జ్వరాలతో, డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్స్తో చిన్న బిడ్డలు, పెద్దలు, వృద్ధులు నాయన ఎంతగానో నాయన బాధపడుతున్నారు ప్రభు. ఇప్పుడే నీ కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని నాయన పాప నీ బిడ్డల యొక్క సర్వ శరీరంలో ప్రసరింపజేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, అపాయం నుంచి, కీడులను తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచును గాక. ఆమేన్.